నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with Tirupati. Telangana సమాజమా, దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. పూర్తి స్థాయిలో ఈ అంశం అందరికీ చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నేతలు, బీఆర్ఎస్ పార్టీ నేతలు ఎవరైనా ఈ వీడియో చూస్తే మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. సో దాదాపు కేటీఆర్ అమెరికాకు వెళ్ళి ఐదు నుండి ఆరు రోజులు అవుతుందనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. మరి కేటీఆర్ ఓవైపు ఖమ్మం ప్రజలు ఇబ్బంది పడతా ఉంటే, ఖమ్మం ప్రజలు అవస్థ పడతా ఉంటే, ఆ వరదలలో ఎక్కడికక్కడ అల్లాకల్లోలం అవుతా ఉంటే, మరి కేటీఆర్ ట్వీట్ చేయడం తప్ప తెలంగాణ ప్రజల గురించి పట్టించుకునేటటువంటి ఆస్కారం లేదు. కేటీఆర్కి ఇక్కడికి వచ్చేటటువంటి ఆ రీతి కూడా కనబడట్లేదు. ఓవైపు కేసీఆర్ బయటకు వస్తలేడంటే బీఆర్ఎస్ పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి కేటీఆర్ కూడా బయటకు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. అమెరికాకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. కవిత జైలు నుండి బయటకు వచ్చిన తర్వాత కవితను కేసీఆర్ కు అప్పగించి కేటీఆర్ అమెరికాకి వెళ్ళిండు. కేటీఆర్ అమెరికాకు పోవడానికి గల కారణం ఏందని చెప్పి ఆరాధిస్తే వాళ్ళ కొడుకు హిమాన్షుకు హాలిడేస్ ఉన్నాయట. ఆ హాలిడేస్ లో మా కొడుకుతో పాటు ఉండాలి, మా కొడుకుతో పాటు హాలిడేస్ కోసం నా కొడుకుతో కొంత టైం స్పెండ్ చేయాలనేటటువంటి ఆలోచనతోటి కేటీ రామారావు అమెరికాకు వెళ్ళింది అనేటటువంటి చర్చ పెద్ద ఎత్తున నడుస్తుంది. కానీ కొంతమంది ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కానివ్వండి, కొంత సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్త, అలాగే పెద్ద ఎత్తున రేగుతున్నటువంటి దుమారం ఏంటంటే కేటీ రామారావు ప్రభాకర్ రావుతో మాట్లాడడానికి పోయిందనేటటువంటి చర్చ వినబడుతుంది. సో ప్రభాకర్ రావు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలక పాత్ర పోషించిండు. ప్రభాకర్ రావు ఇంటెలిజెన్స్ చీఫ్ గా ఉన్నాడు. ఆయన ఐజీగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభాకర్ రావు పూర్తి స్థాయిలో కేసీఆర్ పక్కన, కేసీఆర్ ప్రగతి భవన్ లో, కేసీఆర్ ఫామ్ హౌస్ లోనే ప్రభాకర్ రావు ఉన్నాడు. కాబట్టి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో రాధాకిషన్ రావు, భుజంగరావు, తిరుపతన్న, ప్రణీత్ రావు వీళ్ళందరూ కూడా ప్రభాకర్ రావు పేరు చెప్పినటువంటి ఆ సిచ్యువేషన్ మనం చూసినాం. ప్రభాకర్ రావు ఆదేశాలతోటే మేము ఫోన్ ట్యాపింగ్ చేసినాం అంటూ కూడా వీళ్ళందరూ చెప్పేస్తారు. ఆఖరికి వీళ్ళు డబ్బులు కూడా పోలీసు వాహనాలలోనే తరలించారు అనేటటువంటి మాటను కూడా చెప్పినారు. మునుగోడు ఎన్నికలలో కూడా పోలీసు వాహనాల్లో డబ్బులు తరలించడం అని, హుజురాబాద్ ఉప ఎన్నికలలో పోలీసు వాహనాలలో డబ్బులు తరలించడం అని, తర్వాత రఘునందన్ రావుకి సంబంధించిన అదైతే ఉప ఎన్నికలు జరిగిన దుబ్బాక ఉప ఎన్నికలు, అక్కడ కూడా అక్రమంగా మేము డబ్బులు పోలీస్ వ్యాన్లలోనే మేము తరలించడం అనేటటువంటి అంశాన్ని కూడా చెప్పినారు. తర్వాత ప్రతిపక్ష పార్టీ నేతలను బెదిరించడం అని చెప్పి, వాళ్ళను మా పార్టీలోకి జాయిన్ కమ్మని చెప్పి ప్రెజర్ పెట్టినామని చెప్పి, లేకపోతే ఇటు జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో రఘు కానివ్వండి, మల్లన్న కానివ్వండి, వీళ్ళకి సంబంధించినటువంటి ఫోన్లు ట్యాపింగ్ చేసి వీళ్ళని బెదిరించినాము, అరెస్ట్లు చేసి ఎట్టి పరిస్థితుల్లో మీరు గొంతు ఖచ్చితంగా మూసేయాలంటూ కూడా వాళ్ళను భయప్రాంతులకు గురి చేసినామంటూ కూడా పెద్ద ఎత్తున రాధాకృష్ణరావు కన్ఫెన్షన్ స్టేట్మెంట్లు అన్ని కూడా వచ్చినాయి. అవన్నీ కూడా మనం చూస్తాం. సో ఇవన్నీ విధానాలు చూస్తూ ఉంటే, ఇవన్నీ అంశాలు చూస్తూ ఉంటే ఆ స్టేట్మెంట్ ప్రకారం దీంట్లో ఒక పెద్ద తలకాయ ఉన్నది. ఆ పెద్ద తలకాయ ఎవరంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన chief. So K C R phone tapping వ్యవహారంలో అడ్డంగా ఇరుక్కోపోయింది అనేటటువంటి చర్చ నడుస్తున్నాయి. గతంలో కేటీఆర్ కూడా ఒక మీటింగ్ లో మాట్లాడిండు, అవునండి ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ అంటున్నారు, ఇద్దరు ముగ్గురు లుచ్చగాల ఫోన్లు ట్యాప్ చేయించాను కావచ్చు, అయితే ఏమైతుంది అన్నాడు.
మళ్ళీ ఏమన్నాడు, ఆ ఫోన్లు కూడా పోలీసులే ట్యాప్ చేస్తారు, పోలీసుల పనే అది కదా అన్నాడు. పోలీసులకు ఫోన్ ట్యాపింగ్ చేసేటటువంటి రైట్ ఉండదు. నిజంగా పోలీసులు ఫోన్ ట్యాపింగ్ చేయాలంటే ఖచ్చితంగా చాలా పర్మిషన్స్ ఉంటాయి, కోర్టు నుండి పర్మిషన్ తీసుకురావాలి, అనేకమైనటువంటి రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. కానీ కేటీఆర్ ఏదో తూతూ మంత్రం తుమకాయ మంత్రం అన్నట్టు తుఫ్ఫున ఊది పడేసిండు ఆ రోజు మాట. ఆ మాట పెద్ద ఎత్తున రాష్ట్రంలో దుమారం రేగింది. ఇది ఇదే కేటీఆర్ పార్క్ హయాత్ హోటల్లో ఈయన దంద చేసిండు అది ఇది అని చెప్పి కూడా పెద్ద ఎత్తున చర్చలు నడిచినాయి. కేటీఆర్ ఆయన ఫోన్ ట్యాపింగ్ చేపించడం, వాళ్ళది వీళ్ళది సినిమాకి సంబంధించిన యాక్టర్ల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేయించినట్టు కూడా పెద్ద ఎత్తున కొన్ని చర్చలు నడిచినాయి. అవి నిజమో కాదో పెద్ద ఎత్తున మనకు తెలియదు, కానీ సోషల్ మీడియాలో వచ్చినటువంటి ప్రచారం కేటీఆర్ పైన వందల వేల ఎలిగేషన్స్ వచ్చినాయి సోషల్ మీడియాలో, యూట్యూబ్లలో, ఎలక్ట్రానిక్ మీడియాలలో మస్తుగా వచ్చినాయి ప్రచారాలు. సో ఇవన్నీ కేటీఆర్ తిప్పేసేటటువంటి ప్రయత్నం చేసిండు. ఇవన్నీ కూడా కేటీఆర్ పట్టించుకున్నటువంటి సిచ్యువేషన్ చూసినాం. ఆఖరికి మన ఛానల్కి కూడా కేటీఆర్ నోటీసులు పంపించినటువంటి ఆ దాఖలాలు కూడా చూసినాం. కానీ మనం పెద్దగా నోటీసులను కూడా అనుగుణంలోకి తీసుకోలేదు. ఎందుకంటే కేటీఆర్ ఆయన నోటీస్ పంపేయడం అలవాటు. నిజంగా కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ లో లేను అని చెప్పి ఒక సిబిఐ విచారణ చేస్తే దానికి చెప్పు, మేము సిబిఐ విచారణకు రెడీ, ఫోన్ ట్యాపింగ్ మేము చేయలేదని చెప్పి బహిరంగంగా ఒప్పుకుంటే అయిపోతుంది కదా, మాకేం అవసరం లేదని ఎందుకు చెప్తున్నాడు? మళ్ళీ సిబిఐ అంటే బీఆర్ఎస్ పార్టీ ఎందుకు భయపడుతుంది? ఇది కూడా పాయింటే కదా. ఇప్పుడు కేసీఆర్ ఒకటే, కేసీఆర్ కేటీఆర్ కు నువ్వు అమెరికా వెళ్ళి ప్రభాకర్ రావుతో మాట్లాడి అక్కడ మన గురించి చెప్పకని చెప్పు, లావాదేవీలకు సంబంధించిన అంశాలు కూడా మాట్లాడు. అలాగే ఒకవేళ ప్రభాకర్ రావుని పోలీసులు కనుక అరెస్ట్ చేస్తే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేసీఆర్ పేరు, కేటీఆర్ పేరు, కల్వకుంట్ల కుటుంబం పేరు, కల్వకుంట్ల కుటుంబానికి సంబంధించిన బినామీల పేర్లు బయటికి రాకుండా అక్కడ ప్రభాకర్ రావుని మేనేజ్ చేసి రమ్మంటూ తోలిండి అనేటటువంటి ఒక చర్చ వినబడుతుంది. ఇది చాలా మంది మాట్లాడుతున్నటువంటి మాట, రాజకీయ విశ్లేషకులు కూడా ఇదే అంశం పైన మాట్లాడుతున్నారు. నిజంగానే కేటీఆర్ కనుక ప్రభాకర్ రావును ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి పోతే, అమెరికాలో ప్రభాకర్ రావుతో రహస్య మీటింగ్ కనుక కొనసాగిస్తే, రహస్య మీటింగ్ కనుక పెడితే ఖచ్చితంగా కేటీఆర్ జైలు పోయేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ అనేది తెలంగాణ రాష్ట్రంలోనే పెద్ద ఎత్తున ఒక సంచలనంగా మారింది. ఫోన్ ట్యాపింగ్ అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేగినటువంటి టాపిక్. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళు చేస్తున్న పర్సనల్ వ్యవహారాలను, వాళ్ళ భార్యలతో మాట్లాడేటటువంటి ఫోన్లు, ఇప్పుడు ఇంటికాడ భార్య భర్తలు అన్నప్పుడు కొన్ని పంచాయతీలు ఉంటాయి, కొన్ని లొల్లులు ఉంటాయి. భర్త భార్యను తిడతాడు, భార్య భర్తను తిడుతుంది. గీ పంచాయతీలు కూడా విన్నారా అంటే ఏమైనా సిగ్గు ఉండాలి కదా బీఆర్ఎస్ వాళ్ళకి. ఆఖరిగా ఫోన్ ట్యాపింగ్ చేసిన పోలీసు వాళ్ళకన్నా ఏమైనా ఉండాలి కదా. ఇదంతా చేపించింది ఎవడా బాబు అంటే ఈ ప్రభాకర్ రావు. ఈ ప్రభాకర్ రావు చేపించింది. ఇప్పుడు ఈ ప్రభాకర్ రావుకి రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చిర్రు, లుక్అవుట్ నోటీసులు ఇచ్చిర్రు, నువ్వు ఇమీడియట్లీ తెలంగాణకు రమ్మని చెప్పారు. నాకు ఆపరేషన్ అయింది, నాకు గుండెలో స్టంట్స్ పడ్డాయి, నాకు ఆరోగ్యం బాగాలేదు, నేను ఇక్కడ చికిత్స పొందుతా ఉన్నా, ఇక్కడ నేను హాస్పిటల్లో నేను మెడికల్ కి సంబంధించిన అంశంలో ఇక్కడ ఉన్నా అని చెప్పి ఆయన ఒక లేఖ రాసే ప్రయత్నం చేసిండు. ఇక పోలీసులు కూడా సరే తీయ ఏదో ట్రీట్మెంట్ తీసుకుంటున్నట కానీ తీ అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. సో ఈ ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించిన వ్యవహారం కాస్త ఇప్పుడు సిబిఐ చేతిలోకి పోయేటటువంటి అవకాశం ఉన్నది. ఒకవేళ సిబిఐ కనుక ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో రంగంలోకి దిగితే ప్రభాకర్ రావుని ఎట్టి పరిస్థితులలో తెలంగాణకు రప్పించే సిచ్యువేషన్ కనబడుతున్నది. అప్పుడు ప్రభాకర్ రావు కనుక ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో దొరికిపోయి అరెస్ట్ అయితే, ఆయన కనుక ఎంక్వైరీ చేస్తే, విచారిస్తే కేసీఆర్ పేరు, కేటీఆర్ పేరు, కవిత పేరు, సంతోష్ రావు పేరు, హరీష్ రావు పేరు ఏమైనా బయటకు వస్తుందేమో, మళ్ళీ వీళ్ళు ఏమైనా అడ్డంగా ఇరుక్కోపోతారేమో అనేటటువంటి ఆలోచనతోటి ఇప్పుడు ఆ ప్రభాకర్ రావుని మేనేజ్ చేద్దామనే ఆలోచనలో కేటీఆర్ అమెరికాకు వెళ్ళిందనే చర్చ వినబడుతున్నది. కానీ ఇదంతా ఉత్త ఫాల్స్ స్టేట్మెంట్, ఇదంతా కావాలనే బుర్ర జల్లుతా ఉన్నారు. వాళ్ళ కొడుకు దగ్గరికి హాలిడేస్ కోసం పోయిందనేటటువంటి ఒక అంశాన్ని బీఆర్ఎస్ పార్టీ నేతలు పెద్ద ఎత్తున చెప్తున్నారు. కానీ ఒకవేళ కేటీఆర్ నిజంగానే ఇన్ఫ్లుయెన్స్ కోసం పోతే, కేటీఆర్ కనుక ప్రభాకర్ రావుని రహస్యంగా కలిస్తే ఖచ్చితంగా అది బయటకు వస్తే మాత్రం కేటీఆర్ జైలు పోయే అవకాశం ఉండొచ్చు అంటూ కూడా నడుస్తున్నటువంటి చర్చ. ఎందుకంటే ఎవరిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసేటటువంటి కార్యక్రమం చేయకూడదు. ఇది చేస్తే నిజంగా చట్ట ప్రకారం తప్పే అవుతుంది అనేటటువంటి ఒక కోణం కూడా వినబడుతున్నది. సో తర్వాత కవిత బయటకు వచ్చిన తర్వాత కేటీఆర్ సడన్ గా అమెరికాకు వెళ్ళడం అనేది కూడా కొంత డౌట్ వస్తున్నది. సో కవితను బయటకు తీసుకురావడంతో కేసీఆర్కి అప్పగించి నెక్స్ట్ రోజే కేటీఆర్ ఫ్లైట్ లో అమెరికాకు వెళ్ళడం ఏంది? ఓ రెండు మూడు రోజులు ఆయన టైం తీసుకోవచ్చు కదా. మళ్ళీ ఇక్కడ ఖమ్మం ప్రజలు అతలాకుతలం అవుతా ఉంటే ఒక ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి కేటీఆర్ ఇప్పటిదాకా రాకపోవడం ఏంది? ఐదో రోజు ఐదారు రోజులు అవుతున్నా కదా కేటీఆర్ పోయి ఇప్పటిదాకా తెలంగాణలో అడుగు పెట్టకపోవడం ఏంది అనేటటువంటి డౌట్స్ కూడా చాలా మందికి వస్తున్నాయి. అంటే కేటీఆర్ రహస్య మీటింగ్లు నిజంగానే అమెరికాలో చేస్తున్నాడు అనేటటువంటి ఒక కోణాలు కూడా వినబడుతున్నాయి. ఇవన్నీ కూడా పెద్ద చర్చాంశంగా మారింది. ఎందుకంటే ఓవైపు కేసీఆర్కి సంబంధించినటువంటి పార్టీ మళ్ళీ అధికారంలోకి రావడానికి, సేఫ్ జోన్లో ఉండడానికి, అధికారం కోల్పోకుండా ఉండడానికి, ఆయన పైన విమర్శలు రాకుండా ఉండడానికి, ఎన్నికలలో గెలవడానికి కేసీఆర్ నానా రకాల ప్రయత్నాలు చేసిందనేటటువంటి ఒక చర్చ కూడా వచ్చింది. ఇవన్నీ అంశాలు తెరపైకి వచ్చినటువంటి నేపథ్యంలో కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండొచ్చు అనేటటువంటి ఒక కోణం కూడా వినబడుతున్న పరిస్థితి. సో చూడాలి ఏం జరగబోతుందో, ఏ విధంగా కేటీఆర్ ముందుకు పోతాడనేది.